దాదాపు ఎనభై ఐదు శాతం మంది ప్రజలందరూ కూడా వ్యవసాయం మీద ఆధారపడి జీవితాన్ని కొనసాగించే రైతాంగం ఉన్నారు. Chandrababu నాయుడు గారు ఎప్పుడు అధికారంలో ఉన్నా కూడా ఆయన ఆలోచన అంతా కూడా వ్యవసాయం దండగనే కార్యక్రమం ఉంటుంది. గతంలో బహిర్గతంగా దండగని మాట్లాడాడు వ్యవసాయం. ఇవాళైతే పూర్తిగా నిర్లక్ష్యం చేసే రైతాంగాన్ని, వ్యవసాయాన్ని అనేక రకాల ఇబ్బందులు పడే పరిస్థితి ఇవాళ Chandrababu నాయుడు గారు ప్రవర్తిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఎనభై లక్షల ఎకరాలలో పంటలు సాగు చేస్తుంటే యాభై లక్షల ఎకరాలలో రాష్ట్ర వ్యాప్తంగా వరి సాగులో ఉంది ఇవాళ.
కిందకి వైడ్ రా, వైడ్ కింద వైడ్ రా, వైడ్ మా ఎన్టీవీ రా.
దానికి ఇవాళ దాదాపు ముప్పై ఒక్క లక్ష మెట్రిక్ టన్నుల యూరియా అవసరం ఇవాళ. కనీసం ఈరోజు కూడా ఇరవై ఐదు శాతం కూడా యూరియాని రాష్ట్ర రైతాంగానికి సప్లై చేయాలి. ప్రధానంగా Srikakulam జిల్లాలో అయితే దాదాపు ఐదు లక్షల డెబ్బై ఐదు వేల ఎకరాల్లో వరి సాగు చేస్తున్నారు. దానికి లక్ష ఇరవై ఆరు వేల మెట్రిక్ టన్నుల యూరియా అవసరం. కనీసం ఇరవై ఆరు శాతం కూడా ఇవాళ యూరియా సప్లై చేయలే. ఏ విధంగా రైతు పంటలు పండించుకోగలుగుతాడు ఇవాళ? ఈ ప్రభుత్వం ఆలోచించాలి. ఇది సామాన్యమైనటువంటి విషయం కాదు. ప్రధానంగా ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి రైతాంగం మొత్తం కూడా తీవ్రంగా నష్టపోయే ప్రమాదకరమైనటువంటి పరిస్థితి ఉంది ఇవాళ. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగం ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు యాభై లక్షల ఎకరాలకి సరిపడా యూరియాని సప్లై చేయాలన్నటువంటి విషయంగా రైతాంగం ఇవాళ ఒత్తిడి చేస్తున్నారు. కానీ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదు. ఇవాళ Srikakulam జిల్లాలో ఈ డివిజన్లో రైతాంగం మొత్తం కూడా కలెక్టర్ గారికి రిప్రజెంట్ చేసి ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచే విధంగా కార్యక్రమం చేస్తుంటే అడుగడుగున అణచివేత కార్యక్రమాలు. ఒక రకంగా చెప్పాలంటే అప్రకటిత ఎమర్జెన్సీని ఇవాళ ప్రకటించారు ఇవాళ ఇక్కడ. అది రైతాంగం మీద. ఏ ప్రభుత్వాలైనా సరే రైతాంగ ఉద్యమాలను కనుక అణచివేయాలని ప్రయత్నిస్తే ఆ ప్రభుత్వాలు కుప్పకూలియే పరిస్థితి మనం గతంలో చూసాం. ఇవాళ ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి కూడా అలాగే ఉంది. ఇవాళ ఇవాళ రైతాంగం ఈ డివిజన్లో ఉన్నటువంటి నాలుగు నియోజకవర్గాల్లో కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇద్దామని వేలాదిగా రైతాంగం బయలుదేరితే ఎక్కడికక్కడికే రైతులను అరెస్టు చేసి కేసులు పెట్టి పోలీస్ స్టేషన్లకు తరలించే దుర్మార్గమైనటువంటి పరిస్థితికి ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చింది. ఇది మంచి పద్ధతి కాదు. ఇవాళ మా డిమాండ్ ఒకటే, ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగానికి, ప్రధానంగా Srikakulam లో ఉన్నటువంటి రైతాంగానికి సంపూర్ణంగా వ్యవసాయ సాగుకు అనుకూలంగా యూరియా సప్లై చేయాలి. ఒకవేళ మీరు సప్లై చేయడంలో ప్రభుత్వాలు ఫెయిల్ అయిపోతే రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ మీద ఇది ప్రభావితం చేసే పరిస్థితి వస్తుంది. పంట దిగుబడి కోల్పోతాం మనం. ఆ దిగుబడి కోల్పోవటం వల్ల రాష్ట్రానికి తీవ్రమైనటువంటి నష్టం వచ్చే పరిస్థితి ఉంది.
బ్లర్ అయిపోతుంది మధ్యలో. ఆయన ఫే ఆయన ఫేస్ మీద టచ్ చేయి,
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగానికి సీజన్గా ఆ సీజన్కి సరిపడా యూరియాని సంపూర్ణంగా దాదాపు ముప్పై రెండు లక్షల మెట్రిక్ టన్నుల యూరియాని సప్లై చేసి అధిక దిగుబడిని వచ్చే విధంగా వరిని జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ రోజు చూశారు.
అతని ఫేస్ మీద టచ్ చేయి, లాక్ చేయి అతని ఫేస్, అతని ఫేస్ లాక్ చేయి. మొత్తం లాగేసుకోవాలి.
కానీ వాళ్ళ ఈ ప్రభుత్వం రైతాంగం పట్ల, రైతాంగం యొక్క సంక్షేమ అభివృద్ధి పట్ల పూర్తిగా విస్మరిస్తుంది.
కొంత
Chandrababu Naidu గారు ఈరోజు కూడా వ్యవసాయం దండగనే కార్యక్రమంగా ప్రవర్తిస్తున్నారు. దీనికి ఇవాళ వైఎస్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రమైనటువంటి నిరసన వ్యక్తం చేస్తున్నాం. ఇవాళ రైతాంగాన్ని ఆదుకోవాలి, రైతాంగానికి కావాల్సినటువంటి యూరియా, డిఏపి సరఫరా చేయాలి. ఇదే మా ప్రధానమైనటువంటి డిమాండ్గా ఇవాళ కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చాము.
Okay sir, thank you sir.